ఎంతటి అసాధ్యమైన కార్యమైన దేవుడు నీ కోసం సాధ్యపరుస్తాడు. ఒక అద్భుతమైన నిజ సంఘటన మీతో చెప్తాను, మీరు బలపరచడానికి. ఇంగ్లాండ్ దేశంలో ఒక పాస్టర్ గారు ఒక అద్భుతమైన మందిరాన్ని నిర్మించారు. చక్కగా ఆరాధనలు జరుగుతున్నాయి, ప్రార్థనలు సమ చక్కగా జరుగుతున్నాయి. అయితే ఆ మందిరం చుట్టూ, ఆ చర్చ్ చుట్టూ వందలాది ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నాయి. అప్పుడు గవర్నమెంట్ వారు ఏం చేశారంటే, ఆ ఖాళీగా ఉన్నటువంటి ఆ స్థలాన్ని లీజ్కి ఇచ్చారు. ఎవరికి లీజ్కి ఇచ్చారో తెలుసా? బ్రాందీ షాప్ ఓనర్కి లీజ్కి ఇచ్చారు. మనకు తెలిసిందే కదా. ఆ బ్రాందీ షాప్ ఓనర్ ఏం చేశాడంటే, ఆ స్థలంలో ఆల్కహాల్ తయారు చేసే ఫ్యాక్టరీ నిర్మించారు. అది మందిరానికి వచ్చిన వారికి, ఆ సంఘంలో ప్రార్థన చేస్తున్నటువంటి వారందరికీ చాలా ఇబ్బందిగా మారిపోయింది. తెలుసు కదా, బ్రాందీ షాపులు అంటే ఎంత త్రాగులు త్రాగుతూ వచ్చినప్పుడు చాలామంది కామెంట్ చేస్తూ ఎన్నో అగాత్యాలు జరుగుతున్నటువంటి సంగతులు కూడా మనం చూస్తున్నాం. చాలా డిస్టర్బ్గా ఉంది. వారు ఆ చర్చి వారు ఏం చేశారంటే, ఆ కమిటీ వారు గవర్నమెంట్కి ఎన్నో లెటర్లు రాశారు. సార్, మాకు ఇక్కడ మేము చాలా డిస్టర్బ్ అవుతుంది అనే లెటర్స్ రాసిన ఏం ప్రయోజనం లేకుండా పోయింది. అయితే వాళ్ళు ఏం చేశారంటే, ఆ సంఘం అంతా కూడి ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన ప్రకటించారు. Twenty one days fasting prayer conduct చేశారు. ప్రభా, ఈ బ్రాందీ షాప్ వల్ల, ఈ ఆల్కహాల్ తయారు చేసే ఫ్యాక్టరీ వల్ల మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, మీరు కనికరించండి, మీరు అద్భుతం జరిగించండి అని కన్నీటితో ఉపవాస ప్రార్థన చేశారు. ఇరవై ఒకటవ రోజున ఆకాశము మేఘాకృతమైంది. అద్భుతమైన ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం పడింది. ఆ ఉరుములతో, ఆ మెరుపులతో పిడుగులు పడి ఆల్కహాల్ తయారు చేసే ఫ్యాక్టరీ కాలిపోయింది, మొత్తం కాలిపోయింది.
ఆ విషయాన్ని యజమానుడు తెలుసుకున్నాడు. అసలు ఎందుకు ఇలా జరిగింది అని మొత్తం కూడా ఎంక్వైరీ చేస్తే, ఈ పక్కనున్న చర్చి వారు వాళ్ళ దేవునికి ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు, వాళ్ళ దేవుడే ఈ కార్యాన్ని జరిగించాడు అని చెప్పి నమ్మాడు, చెప్పారు. అప్పుడు ఆ ఆల్కహాల్ ఆ బ్రాందీ షాప్ ఓనరు కోర్టుకి కేసు వేశారు వీళ్ళ మీద. ఆ కోర్టుకి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ అడిగారు, క్రైస్తవులందరూ ప్రార్థించమని అన్నారు. ఏమో మాకు తెలుసా, మేము ప్రార్థించాం కానీ ఇది దేనివల్ల పడిందో మాకు తెలీదు అనుకుని వాళ్ళు దాటేశారు. కానీ బ్రాండ్ బ్రాందీ షాప్ ఓనర్ మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాడు, వాళ్ళ దేవుడే నా ఫ్యాక్టరీ మీద పిడుగులు పడి కాలిపోయినట్లుగా చేశాడు, వాళ్ళ దేవుడే ఈ పని చేశాడని ఆ దేవుని నమ్మారు ప్రజల. కానీ ఒక విషాదకరమైన సంఘటన ఏంటంటే, ఒక నాస్తికుడు దేవుడు చేసిన పనిని నమ్మాడు, వారి ప్రార్థనకి జవాబు ఇచ్చాడు అని నమ్మాడు. కానీ ప్రార్థించినటువంటి ప్రజలు మాత్రం, విశ్వాసులు మాత్రం దేవుని నమ్మలేదు, నమ్మలేకపోయారు. ఎంత దురదృష్టం కదండి. ఈరోజు నీ జీవితంలో కూడా మొండి సమస్యకైనా, ఎలాంటి అసాధ్యమైన కార్యముకైనా నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావు, కానీ ఆ దేవుని నువ్వు నమ్మట్లేదు. ఆ దేవుని సన్నిధిలో నీవు దేవుడి మీద నమ్మిక ఉంచట్లేదు. ఈరోజు ఒక విషయం తెలుసా? దేవుని వాక్యం సెలవిస్తుంది. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడు వచనంలో చెప్తాడు, అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ప్రియ తల్లి, ఈరోజు త్రాగుబోతు భర్త చేత బ్రాంది తాగి వచ్చి నీ కుటుంబంలో అలజడులు సృష్టిస్తూ సమాధానం లేకుండా ఎన్నో భయంకర పరిస్థితులు ఎదుర్కొంటున్నావు. నువ్వు ప్రార్థన చేసి తాగుబోతు భర్త వల్ల, నీ ఇంటి పక్కన త్రాగుబోతుల వల్ల నీ పిల్లలకి నీకు చాలా ఇబ్బంది అయిపోతుంది. అయినా వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా నీ మాట పట్టించుకోవట్లేదు కదూ. నువ్వు కేసులు కంప్లైంట్ పెట్టినా, సార్ తాగొచ్చి భయంకరంగా అనరాని మాట, వినకూడని మాటలు మాట్లాడుతున్నారండి, మాకు చాలా డిస్టర్బ్ అవుతుంది అని మీరు కంప్లైంట్ పెట్టి చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేదు కదూ. అయితే పట్టించుకునే దేవుడు ఉన్నాడు. ఆ దేవుడి నజరేయుడైన యేసు నీకు ఏ తాగుబోతుల సమస్యకైనా, ఈ రోజున ఆర్థిక ఇబ్బందుల సమస్యకైనా, ఈరోజు నిన్ను డిస్టర్బ్ చేస్తున్న శత్రువుల సమస్యకైనా ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో ప్రార్థించు. ఆ దేవుని నమ్ము. దేవుడు నీ జీవితంలో ఆ సమస్యని సమస్య పోయేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు.